హాయి ఫ్రెండ్స్, హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మరి ఒక వీడియో చేయడం అయితే జరిగింది. మా బాబాయ్ వాళ్ళ కాపీ అయితే ఫస్ట్గా మరి పండిపోతుంది అనమాట. పండిపోతున్నటువంటి కాపీని ఏ విధంగా ఏరుతామన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. చాలా బాగా కాపు అయితే వచ్చింది ఫ్రెండ్స్ కాఫీ తోట. అలాగే ఎవరైతే మా యొక్క ఛానల్ని ఫస్ట్ చూస్తున్నారో మరి మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియో కోసం బెల్ ఐకాన్ని నొక్కండి ఫ్రెండ్స్. మన వీడియోలోకి వెళ్ళిపోతే మరి ఈ విధంగా అయితే మేము నడుచుకుంటూ గట్టు నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. మార్నింగు కాపు అయితే చాలా చాలా కాపు వచ్చిందనమాట. చాలా బాగుంది కాపు అయితే, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే చాలా బాగుంది. మరి మేము ఈ విధంగా అయితే మరి కాపీ ఏరడానికి మరి మార్నింగ్ అయితే వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఎటు చూసినా అయితే లొకేషన్ చాలా చాలా బాగుంది. బాబు అయితే ముందుకు వెళ్ళిపోయాడు, నేనైతే వీడియో తీస్తూ మెల్లగా వెనక అయితే వెళ్తున్నాను. చూడండి మరి కాపీ అయితే ఫస్ట్గా కొన్ని అయితే ఈ నెల నుంచి అయితే పండిపోతాయి అన్నమాట. వీటిని మనం ఏరేయాలన్నమాట. ఏరకపోతే అది మరి పండిపోయి అయితే కిందకి రాలిపోతుంది. ఈ చూడండి, ఈ కాఫీ చెట్టు అయితే మరి ఆకు లేకుండా కాపు వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది కాఫీ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కొన్ని పండ్లు అయితే పండిపోయాయి. వీటిని అయితే ఇప్పుడు ఏరాలన్నమాట. మేమైతే కొద్దిగా పండిన చెట్లను అయితే ఇప్పుడు ఏరేసి ఇంటికైతే తీసుకెళ్తాము. ఈ వీడియోనైతే చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. కాఫీ తోట వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మంచి సబ్స్క్రైబ్ అయిపోండి. చూడండి చాలా ఎర్రగా పండాయి. బాబాయ్ అయితే ఇంకా ఏరడానికి మొదలు పెట్టేసాడు అనమాట. ఇది తన తోటవే. ఈ యొక్క తోట చేసి అయితే ఒక 6-7 ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. ఇది మూడోసారి మరి కాపు అయితే వచ్చింది. ఫస్ట్ 2 సంవత్సరాలు అయితే మరి పంటను తినేసాడు. ఈ విధంగా ఈ మూడో కాపులో కూడా మరి చక్కగా కాఫీ తోట అయితే కాసిందనమాట. చూడండి భలే ఎర్రగా భలే నిగనిగలాడుతున్నాయి కదా పండ్లు అయితే, చాలా బాగా పండాయి అనండి. మీరు కూడా ఇలాంటి వ్యవసాయం చేస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడండి కాఫీ చేయడం చాలా చాలా కష్టం అండి మనం పంట చేయడం. ఎందుకంటే మరి గుప్పు చేయాలి, గాబు తీయాలి, అందులో ఉన్న కలుపు మొక్కలను కూడా తీసేయాలి. అలాగే చుట్టూ ఎటువంటి మరి డొంక లేకుండా అయితే చూసుకోవాలన్నమాట. కాఫీ మనం చేయాలంటే చాలా చాలా కష్టము. మాకు కూడా కాఫీ తోట ఉంది. ఒక వీడియో అయితే మీకు చూపించాను మా కొత్త కాఫీ తోట అనేసి. చూడండి మిరియాలు కూడా మరి మా బాబాయ్ అయితే ఈ విధంగా ఎక్కించాడు. చిన్న చిన్న సిల్వర్ చెట్లుకే కాపు అయితే బాగా కాపు వచ్చిందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఈ విధంగా కాపు రావాలంటే చాలా చాలా కష్టపడాలి. ఇదంతా ఈజీ కాదనమాట. ఈ చెట్టు కూడా అయితే పండడానికి ఇంకా మొదలైపోయింది. వీటిని కూడా ఇప్పుడు మేము ఏరుతాము. చూడండి ఇంకా చూపిస్తాను. ఈ కాఫీ తోట అయితే మొత్తం చూపిస్తాను అనమాట. బాగా కాపు వచ్చింది అయితే ఈ విధంగా. బాబాయ్ అయితే ఇంకా ఏరుతూనే ఉన్నాడు.
నేను కూడా కాసేపు బాబాయ్తో పాటు మరి ఏరడానికి అయితే సహాయం చేద్దాం కదా అని మరి వీడియో ఫోన్ పక్కన పెట్టేసి అయితే మరి నేను కూడా ఒక చిన్న సంచిలో అయితే మరి పండిన ఆ పండ్లను అయితే ఏరాను, కూర్చొని ఏరాను అనమాట. ఇద్దరం కూడా సరిగా చెట్టును ఏరడానికి మాకు పావు గంట టైం అయితే పట్టేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే అది బేగి బేగి అవ్వట్లేదు చెట్టు. ఇంకో చెట్టు అయితే చూసాము, అక్కడ కూడా ఏరేసాము. ఈ విధంగా అయితే మీకు వీడియో చూపిస్తున్నాను చూడండి. మరి మిరియాలు, మంచి మిరియాలు కూడా ఈ విధంగా అయితే కాపు వచ్చిందనమాట. చాలా బాగా మంచి కాపు అయితే రావడం జరిగింది. ఎటు చూసినా కూడా మంచి మిరియాల తోటలే. చూడండి, చెట్లుకి ఈ విధంగా అయితే ఎక్కేసి ఉన్నాయన్నమాట. భలే కాపు వచ్చిందండి మంచి మిరియాలు కూడా. దగ్గర దగ్గర లాస్ట్ ఇయర్ అయితే మంచి మిరియాలు అమ్మి అయితే ఒక 30-40 వేలు దాకా అయితే అమ్మాడు లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం మరి బాగా ఎక్కువ కాపు వచ్చింది. ఒక 50-60 వేలకు అమ్మే అవకాశం అయితే ఉంటుందేమో. కాపీ కూడా లాస్ట్ ఇయర్ అయితే 30,000కు అమ్మాడట, నాతో చెప్పడం జరిగింది. మరి ఈ సంవత్సరంలోనైతే ఒక 60-70 వేలకి అమ్మే అవకాశం అయితే ఉంటుందండి. మరి ఇలాంటి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, మరి ఎండిపోయిన కాపీని అయితే ఈ విధంగా ఎండబెట్టేస్తారు. ఇది.